మూడుముళ్ల బంధం episode five seventy four. Hello friends, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ తన ఫ్లాట్కి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి తన రూమ్లోకి అడుగు పెడతాడు. చిన్న కుక్క పిల్లలాగా ముడుచుకుని పడుకుని ఉన్న వసుని చూడగానే తన పెదవులపైన సన్నని చిరునవ్వు వస్తుంది. రాక్షసి, దీని వలన నేనేమో నిద్ర కూడా లేకుండా నా తిప్పలు నేను పడుతుంటే ఎలా పడుకుందో ప్రశాంతంగా. అమ్మో లేచిందనుకో మళ్ళీ ఆ పెళ్లి చూపుల గురించి అనవసరంగా టెన్షన్ పడుతూ ఉంటుంది అని ఒకసారి టైం చూస్తాడు. టైం సిక్స్ అవడం చూసి అప్పుడే ఎందుకు నిద్రలేపడం, నేను కూడా నైట్ అంతా పడుకోలేదు కదా, కొంచెం సేపు పడుకుందాం అని అనుకుని వసు పక్కకు వెళ్ళి తనని తన గుండెలపైకి తెచ్చుకుని అలాగే కళ్ళు మూసుకుంటాడు. నైట్ అంతా నిద్రలేకపోవడం వలన కొన్ని క్షణాల్లోనే విరాజ్ గాఢ నిద్రలోకి వెళ్ళిపోతాడు. అలా టూ అవర్స్ తర్వాత తన ఫోన్ రింగ్ అవుతుంటే నెమ్మదిగా తన పాకెట్లో ఉన్న మొబైల్ తీసి చూడగానే విలియమ్స్ నుండి కాల్ రావడం చూసి ఫోన్ అటెండ్ చేసి కొంచెం సేపు విలియమ్స్తో మాట్లాడి తర్వాత ఫోన్ కట్ చేసి వసు వైపు చూస్తాడు. వసు ఇంకా పడుకునే ఉండడం చూసి రాక్షసి ఎప్పుడు లెగుస్తుందో ఏంటో అని మనసులో అనుకుంటూ good morning my dear lovely wife అని వసు పెదవులపై చిన్న పెక్కిచ్చి తను ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళిపోతాడు. విరాజ్ వెళ్ళిన కొన్ని క్షణాల తర్వాత వసుధారికి మెలకువ వస్తుంది. నెమ్మదిగా కళ్ళు తెరిచి చుట్టూ చూస్తుంటే మొదట తను ఎక్కడ ఉందో అర్థం కాక కొన్ని క్షణాల తర్వాత తను విరాజ్ రూమ్లో ఉందని గుర్తుకొచ్చి వెంటనే పక్కకు చూసేసరికి విరాజ్ కనిపించడు. ఇదేంటి, ఈ టైగర్ ఎక్కడికి వెళ్ళాడు? నేనేంటి ఇలా పడుకునిపోయాను? నైటు విరాజ్ సార్ నా పక్కనే కూర్చున్నారు కదా, అప్పుడే మార్నింగ్ అయిపోయిందా అని ఒకసారి టైం చూడగానే అప్పటికే టైం ఎయిట్ అవ్వడం వలన టక్కున బెడ్ పై నుండి లేచి కూర్చుంటుంది. అమ్మో టైం ఎయిట్ అయింది, నాన్న కంగారు పడుతూ ఉంటారు కదా, అందులోనూ నాన్నతో ఈరోజు విరాజ్ సార్ గురించి మాట్లాడదామని అనుకున్నాను, మళ్ళీ అభి వచ్చేస్తే నాన్నతో మాట్లాడడానికి అస్సలు టైం ఉండదు, ఆ అభి వచ్చేలోగానే నేను నాన్నతో మాట్లాడి ఆ అభి రాకుండా చేయాలి అని వసు మనసులో అనుకుంటుండగా విరాజ్ ఫ్రెష్ అయ్యి రూమ్లో నుండి బయటకు వచ్చి ఆలోచిస్తున్న వసు వైపు చూసి స్టార్ట్ చేసింది రాక్షసి. మళ్ళీ ఏదో ఒక లోకంలోకి వెళ్ళిపోయి ఉంటుంది కదా అని మనసులో అనుకుని గుడ్ మార్నింగ్ వసు అని అంటాడు. విరాజ్ పిలుపుకి వసు ఉలిక్కిపడి తన ఆలోచనల నుండి బయటకు వచ్చి గుడ్ మార్నింగ్ విరాజ్ సార్ అని నెమ్మదిగా అంటుంటే, ఏమైంది, లేచిన దగ్గర నుండి ఏదో గట్టిగా ఆలోచిస్తున్నావు, నా నుండి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తున్నావా అని విరాజ్ అనగానే ఏంటి అని అడుగుతుంది అర్థం కాక వసుధార.
అదే నాతో ఏమన్నా చెప్పాలా అని విరాజ్ ఇప్పటికైనా వసు అభి గురించి చెప్తుందేమోనని అడుగుతాడు. వసు విరాజ్ వైపు చూసి, అలాంటిదేమీ లేదు విరాజ్ సార్, అమ్మమ్మ భయపడుతుంది కదా, ఇంక నేను వెళ్తాను అని అంటుంటే ఇప్పటికీ కూడా బయటపడడం లేదు రాక్షసి, మీ నాన్న గురించి ఆ అభి గురించి నా దగ్గర ఎప్పటి వరకు దాస్తావో నేను చూస్తాను అని విరాజ్ మనసులో అనుకుని ఇంకెందుకు ఆలస్యం బయలుదేరు అని అంటాడు విరాజ్. వసు తనపైనున్న బ్లాంకెట్ తీసేసి బెడ్ దిగి లేచి నుంచుంటుంది. విరాజ్ ఒక అడుగు ముందుకు వేసి సడన్గా తన మైండ్కి ఏదో తట్టినట్టు వసు వైపు చూస్తాడు. విరాజ్ ఎందుకు తన వైపు అలాగే చూస్తున్నాడో అర్థం కాని వసు, ఏమైంది విరాజ్ సారు ఎందుకు నన్నిలా చూస్తున్నారు అని అనుకుంటూ ఒక్కసారిగా తనని తాను చూసుకుని పెట్టికోట్ బ్లౌజ్ పైన ఉన్న తన అవతారం చూసి షాక్గా వెంటనే విరాజ్కి ఆపోజిట్ తిరిగేస్తుంది. వసు తిరగగానే విరాజ్ కూడా నార్మల్ అయ్యి తను కూడా వసుకి ఆపోజిట్ తిరిగి, ఇదేంటి ఇలా ఉంది రాక్షసి, ఇప్పటివరకు నేను అస్సలు గమనించుకోలేదు అని తనకి రాత్రి చీర కాలిపోవడం గుర్తుకొచ్చి, అవును కదా రాత్రి చీర మొత్తం కాలిపోయింది కదా, అబ్బా నైట్ నా కంగారు వలన నేను అస్సలు వసుని గమనించుకోలేదు, ఇంకా మార్నింగ్ వచ్చిన తర్వాత అసలే అలసటగా ఉండడం వలన అలాగే పడుకున్నాను, అంటే ఇందాకటి వరకు ఈ రాక్షసిని నేను ఇలాగే పట్టుకుని పడుకున్నానా అని మనసులో అనుకోగానే విరాజ్ హార్ట్ బీట్ ఒక్కసారిగా రేస్ అవుతుంది. వసు అటువైపు తిరిగి కంగారుగా తన చేతివేళ్ళని తన నోట్లో పెట్టుకుని చిన్న చిన్నగా కొరుకుతూ, ఏంటి నేను ఇలా ఉన్నాను, ఇప్పుడు నేను విరాజ్ సార్కి ఎదురుగా ఎలా వెళ్ళాలి, అసలు ముందు నేను ఇక్కడ నుండి నా ఫ్లాట్కి ఎలా వెళ్ళాలి, అంటే నైట్ నుండి నేను ఇలాగే ఉన్నానా, విరాజ్ సార్ కూడా గమనించుకోలేదా, ఇందాకటి వరకు నాతో నార్మల్గా మాట్లాడి సడన్గా అలా అయిపోయారేంటి, అమ్మో ఇప్పుడు ఈ టైగర్ నుండి నేను ఎలా తప్పించుకోవాలి అని వసు భయంగా తన చేతివేళ్ళని తన నోట్లో పెట్టుకుని కొరుకుతూ ఆలోచిస్తూ ఉంటుంది. విరాజ్ మనసు అస్సలు కుదురుగా ఉండడం లేదు. తన మనసు వసు వైపు తిరగమని అంటుంటే తన మెదడు అది తప్పు అని చెప్పినట్టు అనిపిస్తుంది. అలా ఎలా అవుతుంది, తను నీ భార్య, తనపైన అన్ని రైట్స్ నీకున్నాయని తన మనసు చెప్తున్నట్టు అనిపిస్తున్నా కూడా ఆ విషయం వసుధారికి తెలియదు కదా, తను నిన్ను తప్పుగా అనుకుంటే అని తన మెదడు హెచ్చరిస్తుంటే ఎటు తెలుసుకోవాలో విరాజ్కి అర్థం కాక అలాగే నుంచుని ఉండిపోతాడు. తను చూసిన రూపం తన కళ్ళ ముందు ప్రతిక్షణం మెదులుతూ ఉంటే చివరికి విరాజ్ గాఢంగా ఊపిరి పీల్చుకుని, ఎస్ వసు నా భార్య, నా భార్యపై నాకు పూర్తిగా రైట్స్ ఉన్నాయని తన మైండ్ మాటల్ని పక్కకి తోసేసి నెమ్మదిగా వసు వైపుకి తిరుగుతాడు.
వసు ఫ్లక్కర్ పెట్టి లూజ్గా వదిలేయడం వలన తన హెయిర్ మొత్తం బ్యాక్ సైడ్ అంతా పరుచుకుని ఉంటుంది. కానీ నెలవంకలా కనిపిస్తున్న నడుము మడతలోనే విరాజ్ చూపు ఆగిపోగానే వసు వైపుకి నెమ్మదిగా అడుగులు వేస్తాడు. వసు అసలే టెన్షన్లో ఉండడం, అందులోనూ విరాజ్ అడుగుల చప్పుడు అంత నిశ్శబ్దంలో తన చెవిన చేరుతుంటే వసు గుండె హై స్పీడ్లో కొట్టుకుంటూ ఉంటుంది. వసుధార ఇంకా విరాజ్ దగ్గరికి వస్తున్నాడని భయపడుతూ ఏం చేయాలో అర్థం కాక అలాగే స్టాచ్యూలాగా నిలబడిపోయి ఉంటుంది. విరాజ్ వసుకి దగ్గరగా వెళ్ళగానే విరాజ్ ఊపిరి తన షోల్డర్కి తగులుతుంటే వసులో చిన్నగా అలజడి రేగుతుంది. తన రెండు చేతులని ఒకదానికొకటి గట్టిగా పట్టుకుని విరాజ్ సారేంటి ఇంత దగ్గరికి వచ్చేస్తారు అని భయంగా అనుకుంటూ తన గుండెలపై చెయ్యి వేసుకుని, నువ్వొక్కదానివి ఆగవే తల్లి, అసలే టెన్షన్తో చచ్చిపోతున్నాను అని వసు మనసులో భయంగా అనుకుంటే విరాజ్ తన చేతులని వెనుక నుండి ఒక్కసారిగా వసుధార నడుముని పట్టుకోగానే వసుధార ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. కానీ ఏమీ మాట్లాడకుండా అలాగే బొమ్మలాగా నుంచుని తనలో కలుగుతున్న అలజడిని ఎలా తగ్గించాలో అర్థం కాక విరాజ్ చెయ్యి తన నడుముని పట్టుకోగానే విరాజ్ స్పర్శ తనని మరొక కొత్త లోకానికి తీసుకుని వెళ్తుంటే తన గొంతు తడారిపోతుంటే అలాగే భయంగా కళ్ళు మూసుకుని ఉంటుంది. విరాజ్ వసు నడుముని పట్టుకుని ఇంకా తన దగ్గరికి తెచ్చుకుంటూ అలాగే వసు హెయిర్ మొత్తం తన చేతి వేళ్లతో ముందుకు వేసి వసు షోల్డర్ పైన తన పెదవులని నిలపగానే వసు పరిస్థితి అయితే మీరే ఊహించుకోండి. నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. మరి విరాజ్ తన లిమిట్ని క్రాస్ చేసి ఇంకా ముందుకు వెళ్తాడా? మీ ఒపీనియన్ చెప్పండి. స్టోరీ తప్పకుండా కామెంట్ చేయండి.